Who is God? దేవుడెవరు? దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు ప్రేమయ్యున్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము. అవును ప్రియులారా, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయనయే ప్రేమ అయ్యున్నాడు. ఆ ప్రేమనే యేసుక్రీస్తు రూపంలో మనకు ప్రత్యక్షమైనది. అవును, యేసయ్య ప్రేమ మార్పులేని ప్రేమ. ఆయన మానవునిగా ఉన్నప్పుడు తన వారిని అంతం వరకు ప్రేమించాడు. తన చివరి రక్త బొట్టు వరకు మన కోసం చిందించి తన ప్రేమను మనకు కనపరిచాడు. ఆయన ప్రేమలో స్వార్థం లేదు. ఆయన ప్రేమలో అపవిత్రత లేదు. ఆయన ప్రేమలో కపటం లేదు. నిష్కలంకమైన మనసుతో యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే మనకు రావాల్సిన శిక్షను తాను భరించి పాపులమైన మనల్ని ఆయనతో కూడా తండ్రికి సమాన వారసులుగా చేశాడు. ఆయన త్యాగం మనకు రక్షణ, ఆయన సమర్పణ మనకు విమోచన, ఆయన యందు విశ్వాసం మనకు నిత్య జీవము. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని వ్రాయబడినది. అవును, మనం దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా మనమును ఒకరినొకడు ప్రేమింప బద్ధులమై ఉన్నాము. అవును ప్రియులారా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని ప్రభువు ఇచ్చిన ఆజ్ఞను శిరస్సా వహించి తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేసిన గొప్ప మాతృమూర్తి mother Teresa. ఆమె మిషనరీగా భారతదేశానికి వచ్చి ఇక్కడ ఉన్న పేద పిల్లల, దీన దరిద్రుల జీవితాలను చూచి ఎంతగానో చెలించిపోయింది. వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆమె పనిచేస్తున్న కాన్వెంట్లో ఉన్నత స్థానమును వదిలివేసి ఎంతోమంది అనాథ పిల్లలకు, నిరాశ్రయులకు సహాయం చేయుటకు యాచన చేసి కొన్నిసార్లు ధనమును సమకూర్చేది. అనేక కుష్టు రోగులను అక్కున చేర్చుకొని వారి గాయములను కడిగి వారికి ఆశ్రయమును కల్పించింది. ప్రతి ఒక్కరి ముఖములో క్రీస్తును చూస్తూ దేవుని ప్రేమను తన క్రియలలో చూపించి అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించింది. అందుకే మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి అని వ్రాయబడినది. అవును ప్రియులారా, ప్రేమంటే ఒక భావోద్వేగం కాదు, క్షణంలో వచ్చి నిమిషాలలో పోయేది కాదు. ప్రేమ ఒక గుణం. ప్రేమ ఒక సర్వోత్తమమైన దైవిక లక్షణం. ప్రేమ ఇతరుల నుండి ఆశించదు, కానీ మనలో త్యాగాన్ని పురికొల్పుతుంది, క్షమాపణకు నడిపిస్తుంది, సమాధానమును స్థిరపరుస్తుంది. కనుక నేటి తరంలో ప్రేమ అనే ముసుగులో జరుగుచున్నటువంటి చీకటి కార్యాలను, అపవాది తంత్రాలను ఎదిరించుడి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. అవును ప్రియులారా, నిజమైన ప్రేమ ఎరుగక ఇష్టానుసారంగా జీవిస్తూ నలిగిపోయి విసిగిపోయి విరిగిన వారిని సమకూర్చుటకు యేసయ్య ప్రేమ స్వరూపిగా వచ్చాడు. నిజమైన ప్రేమ ఆయన మాత్రమే. ఆయన నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాడు. తన స్వరూపంలో చేసుకున్న నిన్ను నీ స్థితిలోనే ప్రేమిస్తూ మరలా నిన్ను నూతనంగా మార్చుటకు తన యొద్దకు పిలుస్తున్నాడు. మరి నీవు యేసయ్య ప్రేమను తెలుసుకున్నావా? దేవుని ప్రేమతో నింపబడుతున్నావా? ఆ ప్రేమ కలిగి జీవిస్తున్నావా? పరీక్షించుకో.